Hello friends, welcome to Veni VBN channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను మీషో నుంచి ఆర్డర్ అయితే వచ్చింది. అది నేను చేసింది కాదు, వంశీ చేసిన ఆర్డరే.
ఏందని అనుకుంటున్నారా? అది మా స్ట్రీమింగ్ కోసం.
శారీ. శారీ కాదు ఫ్రెండ్స్, వీడు కట్టుకుంటాడు చూడు, అందుకే శారీ అన్నీ చెప్పాను నేను. అది శారీ కాదు, గ్రీన్ కలర్ స్క్రీన్ అనమాట.
నాంపల్లి స్టేషన్ గాడి రాజాలింగం. ఇది శారీ కాదు ఇది.
కానీ స్మూత్ ఉంది, పల్చాగుండది ఇదైతే స్క్రీన్ మీద. అంటే అంత ఇదైతే లేదు, మందంగా లేదు బట్ట క్లాత్. ఓకే పర్లేదు, 190 కదా, 190కి పర్లేదు పర్లేదు ఫ్రెండ్స్.
190.
ఇదైతే చెప్పు దేనికి యూజ్ అవుతుంది అది?
మా స్ట్రీమింగ్ కోసం బ్యాక్గ్రౌండ్ స్క్రీన్.
BGMI streaming కోసం మేము ఫేస్ లైవ్ పెడతాం కదా, బ్యాక్గ్రౌండ్ బాగా రావాలి, బాగుండాలనేసి సెట్టింగ్ చేసుకోవాలనేసి గ్రీన్ స్క్రీన్ అనమాట. Bye bye.